సర్పంచ్ ఎన్నికలు కానీ ఓటర్లే లేని గ్రామం. ఇది వినగానే ఆశ్చర్యంగా ఉంది కదా? కానీ తెలంగాణలోని కొత్తగూడెం జిల్లాలో ఇదే నిజం. చుంచుపల్లి మండలంలోని వెంకటేష్ ఖని గ్రామం. అక్కడ ఇల్లు కూలిపోయి ప్రజలు ఒక్కరైనా లేకపోయినా రికార్డుల్లో మాత్రం అది ఎప్పటికీ గ్రామ పంచాయతీగానే ఉంది. ఇదే కారణంగా ఇప్పుడు ఇక్కడ కూడా ఎన్నికల సందడి నడుస్తోంది. గ్రామంలో ఒక్క ఓటు కూడా లేని పరిస్థితిలో సర్పంచ్ పదవికి ముగ్గురు అభ్యర్థులు, వార్డు సభ్యులకు పది మంది బరిలో ఉన్నారు. ఆశ్చర్యకరమైన విషయం ఏమిటంటే ప్రచారం చేసేందుకు గ్రామమే లేనప్పుడు ప్రచారం ఎక్కడ చేస్తారు, ఎలా చేస్తారు? సుమారు ముప్పై ఏళ్ల క్రితం ఏర్పడిన ఈ పంచాయతీ కోల్ మైన్ విస్తరణతో పూర్తిగా ఖాళీ అయింది. మొత్తం డెబ్బై తొమ్మిది కుటుంబాలను కొత్తగూడెం కార్పొరేషన్ పరిధిలో గంగా బిషన్ బస్తీకి తరలించారు. కానీ ఓటర్లు మాత్రం రికార్డుల్లో ఇంకా వెంకటేష్ ఖనికే చెందిన వారిగానే నమోదై ఉన్నారు. ఇప్పుడు ప్రశ్న ఏమిటంటే, ప్రజలు లేని గ్రామానికి సర్పంచ్ వస్తే అభివృద్ధి ఎవరికి, ఏ పని చేస్తారు? కేవలం రికార్డ్ నిర్వహణకే పరిమితమా, లేక నిజంగా కొత్తగా మకాం వేసిన ప్రజలకు సౌకర్యాలు కల్పించే వారధిగా నిలుస్తారా? ప్రజలు లేకుండా జరుగుతున్న ఈ ఎన్నిక తెలంగాణలోనే కాదు, దేశంలోనే అత్యంత విచిత్రమైన ఎన్నికగా నిలుస్తోంది.